విలన్ పాత్రలతో వెండి తెరపై తనదైన ముద్ర వేసిన నటుడు rajanala గారు. విలన్ పాత్రలో ఆయన చూపించిన క్రూరత్వం ప్రేక్షకుల మధ్యపై చెరగని ముద్ర వేసిందని చెప్పాలి. తెలుగు సినీ విలనిజంలో కొత్త వరవడి సృష్టించారు. హీరోలకు సమానంగా పారితోషికం అందుకున్నారు. హాలీవుడ్ లో నటించిన తొలి తెలుగు నటుడిగా చరిత్రలో ప్రత్యేక పేజీ లిఖించారు. అనారోగ్య కారణంగా నేరుగా పాఠశాలకు వెళ్లి చదువుకోలేకపోయారు rajanala kaleswara rao గారు. ఇంటి వద్దే చదువుకుని పరీక్షలు రాశారు. రెవెన్యూ శాఖలో గుమస్తాగా కొంతకాలం పనిచేసిన ఆయన డిపార్ట్మెంట్ ఎగ్జామ్ రాసి ఇన్స్పెక్టర్గా పదోన్నతి పొందారు. ఆ సమయంలోనే నెల్లూరులో ఒక నాటక సమాజాన్ని స్థాపించారు. ప్రభుత్వ ఉద్యోగి నాటక ప్రదర్శనలు ఇవ్వకూడదన్న కారణంతో కొన్ని నెలల పాటు సస్పెండ్ అయ్యారు. అయినా కూడా rajanala నాటకాల ప్రదర్శన ఆపలేదు. ఉద్యోగంపై అనాసక్తి కలగడంతో మద్రాసు వెళ్లి సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టారు. అలా తెలుగు టాకీ పితామహుడు హెచ్ఎం రెడ్డి నిర్మించిన ప్రతిజ్ఞ సినిమాలో తొలి అవకాశాన్ని దక్కించుకున్నారు. రెండో సినిమా వద్దంటే డబ్బుతోనూ మంచి విజయాన్ని అందుకున్నారు. తొలినాళ్లలోనే దుష్ట సేనాని, సిఐడి ఆఫీసర్ ఇలా విభిన్నమైన పాత్ర పోషించేందుకు ఇష్టపడేవారు. ఎన్టీఆర్, కాంతారావు ప్రధాన పాత్ర రూపొందిన జానపద సినిమాలలో మాంత్రికుడిగా, సేనాధిపతిగా, పౌరాణిక సినిమాలలో శిశుపాలుడు, ఆంజనేయుడు, యముడు, దుర్యోధనుడి పాత్రలు ఒదిగిపోయారు. కొన్ని సినిమాలలో పాజిటివ్ క్యారెక్టర్ పోషించిన విలనగానే ఆయనకు ఎక్కువగా పేరొచ్చింది. అలాగే కంటి చూపుతోనే భయపెట్టే rajanala గారు విలక్షణమైన నవ్వు కూడా ప్రత్యేకమని చెప్పాలి. తెర వెనుక ఆయన్ను చూసిన కొందరు భయపడి పరుగులు పెట్టారంటేనే తెరపై ఎంత క్రూరంగా నటించేవారు అర్థం చేసుకోవచ్చు. అందుకో ఇదొక ఉదాహరణ. వరకట్నం చిత్ర షూటింగ్ తాడేపల్లిగూడెం చుట్టుపక్కల జరిగింది. విరామ సమయంలో ప్రధాన తారాగణమంతా రోడ్డు పక్కనున్న చెట్టు నీడలో సేద తీరుతూ ఉండేవారు. వారిని చూసేందుకు అభిమానులు వరుస కట్టేవారు. ఒకరోజు ఆ సినిమా హీరోయిన్ అయిన కృష్ణకుమారి విశ్రాంతి తీసుకుంటుండగా ఆమెతో మాట్లాడేందుకు స్థానిక మహిళా అభిమానులు వచ్చారు. అదే టైంకి rajanala తన షాట్ పూర్తికాగానే ఆ చెట్టు వద్దకు చేరుకున్నారు. ఆయన చూడటమే ఆలస్యం, అక్కడున్న మహిళలంతా అమ్మో rajanala అంటూ దూరంగా పరిగెత్తారు. ఆ మహిళల అమాయకత్వం చూసి కృష్ణకుమారి rajanala కడుపుబ్బ నవ్వుకున్నారంట. సువర్ణ సుందరి, సతీ అనసూయ, రాజమకుటం, వరకట్నం, మోగనోము, రైతుబిడ్డ, డాక్టర్ బాబు, జీవన తరంగాలు, అల్లూరి సీతారామరాజు సినిమాతో సహా నాలుగు వందల పైగా తెలుగు సినిమాలలో నటించిన rajanala గారు హాలీవుడ్లోనూ తలుక్కును మెరిశారు. మాయా సినిమాలో ఇండియన్ నేవీ చీఫ్గా నటించారు. హాలీవుడ్లో నటించిన తొలి తెలుగు నటుడిగా నిలిచిన rajanala గారు ఏ భాషలో నటించినా సరే స్వయంగా డబ్బింగ్ చెప్పేవారు. కొన్ని తమిళ, కన్నడ సినిమాలను కీలక పాత్ర పోషించారు rajanala గారు. అలాగే తెరపై విలక్షణ విలనిజం ప్రదర్శించిన rajanala గారు మానవత్వానికి మారుపేరు. మద్రాసులో నివసించే సమయంలో రోజుకి కనీసం పాతిక మందికి పైగా అభాగ్యులకు అన్నం పెట్టేవారంట. అలాగే షూటింగ్కి వెళ్లేటప్పుడు తనతో పాటు చిత్ర బృందానికి క్యారియర్ తీసుకెళ్లేవారు. లేదు కాదు అనకుండా దాన ధర్మాలు చేసేవారు. మొదటి భార్య మరణంతో ఆ వైభవం అంతా కనుమరుగైపోయింది. తర్వాత రెండో పెళ్లి చేసుకున్నారు. ఆరోగ్యం క్షీణిస్తూ వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరంలో హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారు. ఆ సమయంలో number one, hello brother, Jailer గారి అబ్బాయి సినిమాలో నటించారు. తెలుగు వీర లేవరా సినిమా చిత్రీకరణలో ఆయన కాలికి గాయమైంది. అప్పటికే మధుమేహం ఉండడంతో కాలు తీసేయాల్సి వచ్చింది. అయినా ఆయన బాధపడలేదు. ఒక కాలు పోతే విచారం ఎందుకు, రెండు కాళ్ళు లేని వారు ప్రపంచంలో ఎంతో మంది ఉన్నారు, నేను అదృష్టవంతునని విలేకరులు అడిగిన ఒక ప్రశ్నకు సమాధానమిచ్చి స్ఫూర్తి నింపారు rajanala గారు.